మొసళ్ళు తాబేళ్ల పరిరక్షణ భారతదేశం ఏం చేసిందో చూద్దాం. మొసళ్ళు తాబేలు పరిరక్షణ కోసం సముద్ర తాబేలు మరణాల సంఖ్య పెరుగుతున్నందున సముద్ర పర్యావరణ రక్షకులైన తాబేలు రక్షించడానికి ప్రాజెక్ట్ సముద్ర తాబేలు ప్రవేశపెట్టింది భారతదేశం. భారతదేశ సముద్ర తాబేలు రకాలు ఎన్ని ఉన్నాయంటే ఐదు జాతులు ఉన్నాయన్నమాట. ఐదు సముద్ర తాబేలు అనమాట. లెదర్ బ్యాక్, లాగర్ హెడ్, ఆకుపచ్చ తాబేళ్ళు, హక్స్బీలు, ఆలివ్ రిడ్లు. తాబేలు సంతానోత్పత్తి కాలం సాధారణంగా నవంబర్ డిసెంబర్ మధ్య ఉంటుందన్నమాట. ఆలివ్ రిడ్లు తమిళనాడులోని చెన్నై చెన్నై కాంచీపురం తీర ప్రాంతం వెంబడి డిసెంబర్ ఏప్రిల్ మధ్య గూళ్ళు కట్టుకుంటాయి అన్నమాట. తూర్పు తీర ప్రాంతం ఆలివ్ రిడ్లు జూలైనరీ ఒకిస బీచ్ పచ్చ తాబేళ్లకు ఆహారంగా అందించే ప్రాంతం అన్నమాట. ఆంధ్రప్రదేశ్ ఒరిస్సాలో బీచ్ల వైపు కదులుతున్నప్పుడు ఆఫ్షోర్ జలాలు కూడా ఆలివ్ రిడ్లకి వలస మార్గాలుగా తయారయ్యన్నమాట. ఈ ప్రాముఖ్యత ఏంటంటే సముద్ర తాబేళ్ళు ముఖ్యంగా లెదర్ బ్యాక్, జెల్లీ ఫిష్లను తీసుకుంటారు, ఆహారంగా తీసుకుంటారు. జీవి సముద్రంలో ఆరోగ్యమైన చేపల పెరుగుదలకు సహాయపడుతుంటాయి సముద్ర తాబేళ్ళు. ఆకుపచ్చ తాబేళ్ళు సముద్ర గడ్డి పరకలు తింటుంటాయి. తాబేలు చేయడం సీగ్రాస్ బయోమాస్ను తొలగించడం ద్వారా సీగ్రాస్ పర్యావరణ వ్యవస్థ ఆరోగ్యంగా మెరుగుపరుస్తుంటాయి. గడ్డిని కత్తిరించడం ద్వారా అనేక రకాల చేపల కోసం ఆహారాన్ని అందించే నర్సరీని ఏర్పాటు చేస్తే ఆ తాబేళ్ళు. హోక్సిబిల్లా తాబేలు పగడపు దిబ్బల పర్యావరణ వ్యవస్థకి స్పాంజ్లను తింటుందన్నమాట. ఇతర సముద్ర జీవులు నివసించడానికి అనువైన పగుళ్లను కూడా ఏర్పాటు చేస్తుంది ఈ తాబేలు. తాబేలు తీర ప్రాంతాలకు పోషకాలు, శక్తిని రవాణా చేస్తుంటాయి. పొదిగిన గుడ్లు, గుడ్లు పెంకులు, ద్రవాలు డీకంపోజ్లను కూడా పెంపొంది సహాయపడతాయి అన్నమాట. ఇసుక బీచ్ల్లో అపారమైన పోషకాలు తయారు చేస్తుంటాయి ఈ తాబేళ్ళు. ఈ క్రమంలో భాగంగా రెండు రకాల తాబేలు సంరక్షిస్తున్నారు కూడా అనమాట. ఆలివ్ రీడ్ తాబేళ్ళని కూడా సంరక్షిస్తున్నారు, హోజ్బిల్ తాబేలు అనమాట. ఈ తాబేళ్ళని తూటుకూర తూత్తుకూడి తమిళ బీచ్ సంఘం సంరక్షిస్తున్నారు. హోజ్బిల్ తాబేళ్ళని తూత్తుకూరను తమిళనాడు బీచ్లో సంరక్షిస్తున్నారు అనమాట. ఆలివ్ రీడ్ తాబేళ్ళని భారత్లో నక్షత్రపు తాబేలు అని పిలుస్తారన్నమాట. వీటి నివాస ప్రాంతం దక్షిణ అమెరికా ఖండంలోని ఈక్వెడార్ దేశానికి దగ్గరలో పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న గలపస్ దీవులు. ఇవి వలస వచ్చే ప్రాంతం ఒడిశాలోని గహర్ మాతా బీచ్. ఇక్కడ కనిపించే నది రుషికుల్య. ఒడిశా రాష్ట్రం కార్యక్రమం పేరు ఆపరేషన్ కచ్చప్పగా మారిందన్నమాట. ఆపరేషన్ మొసలి కూడా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో చేశారన్నమాట. ఇది మొసలిని సంరక్షించడానికి కార్యక్రమం అనమాట. ఇది భారతదేశం మొసలి జాతులు మగ్గర్ లేదా మార్గు మొసలి అనమాట. మగ్గర్ గుడ్లు పెట్టేది బొమ్ బొరియల్లో గూడు కట్టుకునే జాతి అనమాట. ఇది ప్రమాదకరమైన జాతి. నివాసం ఎక్కడంటే ఇది ప్రధానంగా భారత ఖండంలో చెందింది. ఇక్కడ నదులు, సరస్సులు, చిత్తడి నేలలు సహా అనేక మంచినీటి సరస్సులో ఈ మొసలి నివసిస్తుంది అనమాట. ఈ తీర ప్రాంత ఉప్పు నీటి మడులు, కూడా నివసిస్తుంది. ఇది ఇప్పటికే భూటాన్, మయన్మార్లో కూడా అంతరించిపోయింది ఈ మొసలి, కానీ భారతదేశంలో ఉందన్నమాట. నివాసాల ధ్వంసము, ప్రొటెక్షన్, ఫిషింగ్ కార్యకలాపాల వల్ల, ఔషధ ప్రయోజనం కోసం మొసలి భాగం తరలించడం వల్ల, ఔషధ ప్రయాలు ప్రయో ప్రయోజనాల కోసం మొసలి భాగాలను కూడా తరలిస్తున్నారు అనమాట. అందుకని మొసలి తగ్గిపోతుంది. అలాగే రక్షణ స్థితి అని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో షెడ్యూల్ వన్లో చేర్చారు దీన్ని, మొసలిని రక్షించడం అన్నది. ఉప్పు నీటి మొసలి భూమికి చెందిన అతిపెద్ద స సజీవ మొసలి జాతి అనమాట. ప్రపంచవ్యాప్త మనుషులను తినే మనుషులను తినే మొసలిగా పేరు పొందింది మటుకు ఎన్యూరైజ్ మొసలి అనమాట. ఇది ఒడిశాలోని భితర్కనికా నేషనల్ పార్కు, పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్, అండమాన్ నికోబార్ దీవుల్లో కనిపిస్తుంది. ఆగ్నేయ ఉత్తర ఆస్ట్రేలియా అందరూ కూడా కనిపిస్తుంది. మొసలి రక్షణ స్థితి దృష్ట్యా వన్యప్రాణి రక్షణ చట్టం పంతొమ్మిది డెబ్బై రెండు షెడ్యూల్ ఒకటిలో చేర్చారన్నమాట. కరియాల్ మొసళ్ళు, కరియాలు కొన్నిసార్లు గేవియల్స్ అని పిలుస్తారు. ఇవి ఒక కుండ, హిందీలో గరలాగా ఉండి పొడవాటి సన్న ముక్కు కలిగి ఉన్న ఒక రకమైన ఆసియా మొసలి. మరియాల్స్ జనాభా స్వచ్ఛమైన నదిని మంచినీటిని సూచిక అనమాట. ఈ మరియాల్ మియాల్ మొసళ్ళు ఎక్కువ స్వచ్ఛమైన నదిలో ఉంటాయన్నమాట. మరియాల్ మొసలు హాని చేయని చేపలు తినే జాతిగా ప్రసిద్ధి చెందింది. మరియాల్స్ ఎక్కువగా హిమాలయ నదులు మంచినీటిలో కనిపిస్తాయి. వింధ్యపర్వత ఉత్తర కాలువలో చంపల్ నది మరియాల్స్ ప్రాథమిక నివాసంగా ఉంటుందన్నమాట. ఘాగ్రా, గండక్ నది, గిర్వా నది, రామగంగా నది, సోన్ నది వంటి ఇతర హిమాలయ నదుల్లో కూడా ఈ మరియాల్ ద్వితీయ నివాసాలుగా ఉందన్నమాట. ఇది పెద్దగా మనుషులకు హాని చేయదు. అక్రమ ఇసుక తవ్వకాలు, వేట, పెరిగిన నదుల కాలుష్యము, ఆనకట్ట నిర్మాణము, భారీ ఎత్తున చేపల వేట కార్యక్రమం వల్ల, వరదల వల్ల ఇవి నశించిపోతున్నాయని చెప్పుకుని వస్తున్నారు. వన్యప్రాణి రక్షణ చట్టం పంతొమ్మిది డెబ్బై రెండు షెడ్యూల్ వల్ల మొసళ్ళను రక్షించడం జరిగింది. మానవ మొసలి సంరక్షణ హాస్పిటల్ గుజరాత్లోని వడోదర, రాజస్థాన్లోని కోట, ఒరిస్సాలోని బిర్కాతరిక, అండమాన్ నికోబార్ దీవుల్లో భారత్లో మొసళ్ళ సంరక్షణ హాట్స్పాట్గా ఉన్నాయన్నమాట. వివిధ రాష్ట్రాలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మొసలి సంరక్షణ ప్రాజెక్టులు కూడా వచ్చాయి. మరియాలు ఉప్పు నీటి మొసలి సంరక్షణ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ ఒరిస్సాలో మరోసారి అమలు చేశారు. తర్వాత మగ్గర్ ప్రొటెక్షన్ కార్యక్రమాన్ని కూడా ప్రకటించమాట. కాలక్రమేణా ఫలితంగా భారతదేశంలో ఉప్పునీటి ఉప్పునీటి మొసళ్ళు సంఖ్య పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తొంభై ఆరు నుంచి రెండు వేల పన్నెండు నాటికి ఒక వెయ్యి ఆరు వందల నలభై పెరిగింది. ఈ క్రమంలో భాగంగా రెండు రకాల మొసళ్ళు సంరక్షిస్తున్నారన్నమాట. అవి గరియాలు అనే మంచినీటి మొసలి, రాకాస్ అనే ఉప్పు నీటి మొసలి. మరియాల మొసలిని సంరక్షిస్తున్న ప్రాంతం మధ్యప్రదేశ్ చంబల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. భారతదేశంలో మొసళ్ళ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్న ప్రాంతం చెన్నై అన్నమాట. ఖడ్గమృగాన్ని కూడా రక్షిస్తున్నారు. భూమిపై రెండో పెద్ద జంతువు ఖడ్గమృగం. ఈ జంతు సంరక్షణ రెండు వేల ఐదులో ప్రారంభించి అనమాట. అందుకని కంజీరా బబితోరాలోని ఖడ్గమృగం సంరక్షణ ప్రాంతాలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా తాబేళ్ళు, ఖడ్గమృగాలను, మొసళ్ళని సంరక్షిస్తుంది భారతదేశం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.